దేశాయిపేటలోని Calvary Baptist Church Sunday School ఆధ్వర్యంలో యేసుక్రీస్తు జయప్రవేశం ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. హోసన్నా జయము, హోసన్నా జయం తలుచుకుంటూ కల్వరి బాప్టిస్ట్ చర్చి నుండి గ్రామ వీధులలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి ముఖ్య అతిథులు పాస్టర్ రెవరెండ్ అబ్రహం సంధ్య మాట్లాడుతూ, యేసు ప్రభు ఈ లోకానికి రారాజుగా వచ్చినందుకు స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమ పరుస్తూ, యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు, పాపులను విమోచించుటకు ఆయనే రాజ్యంలో పాలి భాగస్థులను చేసినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన రాజ్యంలో సమాధానం, నీతి, నెమ్మది, సంతృప్తి ఉంటాయని, ఈ లోక రారాజు అని తెలిపారు. రెఫరెండ్ బొట్ల జస్టిస్ కుమార్ మాట్లాడుతూ, ఆయనే పాపుల రక్షకుడు, ఆయనే పరలోకానికి మార్గము, సత్యము, జీవము అని, ప్రజలకు రారాజు అని, యాదాదుల రాజుగా వచ్చుచున్న వారికి జయము జయము అని, హోసన్న జయమని, మీరందరూ పరలోకానికి వారసులుగా కావాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, సంఘ పెద్దలు, అన్ని విభాగాలు పాల్గొన్నాయి.
యేసును స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ మహిమపరిచిన సందర్భాల్ని పురస్కరించుకొని ఈ సందర్భంలో మేము కూడా ఆయా ప్రాంతాల్లో తిరుగుతూ యేసుక్రీస్తే రక్షకుడని, యేసుక్రీస్తు పాపులను విమోచించుటకు వచ్చిన రారాజు అని, ఆయన రాజ్యంలో మేము కూడా పాలుభాగస్తులము అయిన వారంగా అనేకులు ఆయన రాజ్యంలో ఉండాలని కోరటానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి మేము వచ్చాం. యేసుక్రీస్తు యొక్క రాజ్యంలో సమాధానం, యేసుక్రీస్తు యొక్క రాజ్యంలో నీతి, యేసుక్రీస్తు యొక్క రాజ్యంలో నెమ్మది, తృప్తి, మానవునికి సంతృప్తి అనేది దొరుకుతుంది కనుక.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మట్టల ఆదివారం శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. మా కల్వరి బాప్టిస్ట్ చర్చి సంఘం తరపున, సంఘం ఆధ్వర్యంలో సండే స్కూల్ సూపరింటెండెంట్గా మేము పిల్లల ద్వారా మా దేశాయిపేట గ్రామంలో ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయనే రక్షకుడు, ఆయనే ఈ లోక విమోచకుడు, ఆయన ద్వారానే పరలోకానికి మార్గం ఉంటుందని, ఆయనే యూదులకు రాజని, ఆనాడు యూదులు యెరూషలేము వీధులలో తిరిగి ఆయనను యేసు ప్రభుల వారికి, యూదుల రాజుకు జయము జయమని వారు ఆనాడు నినాదాలు చేస్తూ ఖర్జూర మట్టలు పట్టుకొని వారి క్రీస్తును ఘనంగా రాజుగా చాటించినటువంటి అలాంటి సంఘటనని మేము కూడా మా కల్వరి బాప్టిస్ట్ చర్చ్ తరఫున, సండే స్కూల్ పిల్లల తరఫున మా దేశాయిపేటలో ప్రకటించబోతున్నాం.
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.